Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అలా శ్రీధర్ దుర్గ ఇద్దరినీ కూడా కారులో కూర్చోబెట్టుకుని స్పీడ్గా హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటారు జగదీష్. అలా వెళ్తూ ఉన్నప్పుడు భార్గవ్ భాషిత ఇద్దరి చేతులు కూడా దుర్గకి టచ్ అవుతాయి. ఆమెకు తన పిల్లల స్పర్శ అర్థమవుతుందో ఏంటో స్పృహలో లేకపోయినా కూడా చేతిని కొంచెం అలా కదిలించింది. కారులో ఉన్నంతసేపు కూడా భాషిత భార్గవ్ అప్పుడప్పుడు ఇద్దరూ దుర్గకి టచ్ అవుతూనే ఉన్నారు. భాషిత అయితే వాళ్ళని అలా చూస్తూ ఆ రక్తాన్ని, ఆ కారు పడిన విధానం అన్నీ కూడా తనకి గుర్తుకు వస్తూ ఉండటంతో భయంతో గుక్కపెట్టి ఏడుస్తూనే ఉంటుంది ఆపకుండా. జగతి అన్నపూర్ణ ఇద్దరూ కూడా భాషితని ఏడవద్దు, ఏం కాదు అని ఓరడిస్తూ ఉన్నా కూడా ఆపకుండా ఎందుకో తనకే తెలియకుండా ఏడుస్తూనే ఉంటుంది. అలా ఏడుస్తూ ఏడుస్తూనే వాళ్ళ భుజం మీద వాలిపోయి నిద్రపోతుంది. హాస్పిటల్ వచ్చిన వెంటనే శ్రీధర్ దుర్గ ఇద్దరినీ కూడా లోపలికి తీసుకుని వెళ్తారు. వాళ్ళ నుండి కొంచెం దూరం తీసుకుని వెళ్ళిన వెంటనే ఆమె పిల్లల స్పర్శ కోసం ఆరాటపడుతూ ఉంటుంది దుర్గ. ముందుగానే హాస్పిటల్లో జగదీష్ ఇన్ఫామ్ చేసి ఉండటంతో బయట స్ట్రక్చర్తో రెడీగా ఉంటారు. అది కాక ఎమర్జెన్సీ కావటంతో డాక్టర్స్ కూడా అవైలబుల్గానే ఉండే విధంగా చూసుకుంటాడు. శ్రీధర్ దుర్గ ఇద్దరినీ కూడా డాక్టర్స్ లోపలికి తీసుకుని వెళ్తారు ఎమర్జెన్సీ కాబట్టి. భార్గవ్ మాత్రం జరిగేది అంతా కూడా చూస్తూ ఉండిపోతాడు. అలా లోపలికి వెళ్ళేటప్పుడు కూడా శ్రీధర్ వాళ్ళతో ఏదో చెప్పాలి అని తన వంతుగా తాను ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. నరేష్ మాత్రం అప్పుడు ఆ టైంలో శ్రీధర్ మాటలను పట్టించుకోకుండా ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాంరా, ముందు ట్రీట్మెంట్ చేయించుకో, అసలు ఏం జరిగిందో మీకు ఏంటో అంత భయంగా ఉంది మాకు అని అంటూ డాక్టర్స్తో లోపలికి తీసుకొని వెళ్ళండి వాళ్ళని అని చెప్పటంతో డాక్టర్ శ్రీధర్ దుర్గ ఇద్దరినీ కూడా లోపలికి తీసుకొని వెళ్ళిపోతారు. అన్నపూర్ణ పిల్లాడు భయపడిపోతాడు ఏమో అని భార్గవ్ని దగ్గరకు తీసుకున్నా తను ఏమాత్రం భయపడకుండా నేనేమీ ఏడవటం లేదు అమ్మమ్మ, ధైర్యంగానే ఉన్నాను, పెద్దయిన తర్వాత పోలీస్ అవ్వాలి అని అనుకుంటున్నాను కదా, ఇటువంటివి అన్నీ ఫ్యూచర్లో నేను చాలా చూడాలి కదా, అందుకే ధైర్యంగా ఉన్నాను, నా గురించి మీరేమీ భయపడద్దు అంటూ చేతులు పిడికిలు బిగించి పైకి చూపిస్తూ చెప్తాడు. భార్గవ్ ధైర్యం చూస్తూ ఉంటే అన్నపూర్ణకి చాలా ముచ్చటేస్తుంది. అలా భార్గవ్ని దగ్గరకు తీసుకుని తల మీద ముద్దు పెట్టుకుంటుంది.
డాక్టర్స్ శ్రీధర్, దుర్గా ఇద్దరినీ కూడా ఎమర్జెన్సీ వార్డ్ లోపలికి తీసుకుని వెళ్ళిన తర్వాత ఇద్దరినీ కూడా చెక్ చేస్తూ ఉంటారు. ఇక అందరూ బయట కంగారుగా అటూ ఇటూ తిరుగుతూ ఉంటారు. లోపల ఏం జరిగిందో ఏంటో, అసలు డాక్టర్స్ బయటకు వచ్చి ఏం చెప్తారో ఏంటో అని అనుకుంటూ. చాలాసేపటి తర్వాత డాక్టర్స్ బయటకు వచ్చి ఆమె కోమాలోనికి వెళ్ళిపోయింది, అతనికి సివియర్గానే దెబ్బలు తగిలాయి, గ్లాస్ పీసెస్ కూడా బాడీలో అక్కడక్కడ గుచ్చుకొని ఉన్నాయి, అవన్నీ తీసి ఆపరేషన్స్ చేస్తే ఖచ్చితంగా అతను బ్రతుకుతాడు అంటూ మనీ ఎంత కట్టాలో చెప్పి వాళ్ళ దగ్గర ఆపరేషన్ కోసం పర్మిషన్ తీసుకుని లోపలికి వెళ్ళిపోతారు డాక్టర్. నరేష్ డబ్బుకి ఏమాత్రం వెనకాడకుండా ఇద్దరికి కూడా ఏమేం కావాలో అన్నీ చూసుకుంటూ ఉంటాడు. జగదీష్ జగతితో పిల్లలిద్దరినీ తీసుకుని మీరిద్దరూ ఇంటికి వెళ్ళిపోండి, హాస్పిటల్లో నైట్ టైం మీరు ఉండటం కరెక్ట్ కాదు. భాషిత కూడా ఇదంతా చూసి బాగా భయపడిపోయినట్లుగా ఉంది, ఏడుస్తూనే ఉంది కారులో ఉన్నంతసేపు. ఇక నిద్రపోతుంది కాబట్టి ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు, కళ్ళు తెరిచిన తర్వాత ఇలా హాస్పిటల్ ఇవన్నీ చూస్తే ఇంకా ఎక్కువగా భయపడుతుంది అని అన్నారు. జగదీష్ సరే అండి అంటూ భార్గవ్ని ఇంటికి రమ్మని పిలిస్తే భార్గవ్ వెళ్ళాలా వద్దా అనే సంకోచంలో ఉన్నాడు. ఎందుకంటే లోపల ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోకుండా వెళ్ళాలి అని తనకు అనిపించదు. కానీ తను ఉండి చేసేది ఏమీ లేదు, ఉదయం ఎలాగూ చెప్తారు కదా అని వాళ్ళతో కలిసి ఇంటికి వెళ్ళిపోతాడు. అలా నరేష్, జగదీష్ ఇద్దరు మాత్రం అక్కడే ఉండిపోతారు. పిల్లలిద్దరినీ కూడా అన్నపూర్ణ, జగతి ఇద్దరి దగ్గరే పడుకోబెట్టుకుంటారు భయపడకుండా వాళ్ళకి. భాషిత అయితే బాగా భయపడిపోయి అన్నపూర్ణని ఒక్క క్షణం కూడా వదిలిపెట్టదు, అలానే ఖర్చుకుని ఉండిపోతుంది నిద్రలో సైతం. అన్నపూర్ణ కూడా భాషిత భయాన్ని అర్థం చేసుకుని అంత చిన్న పిల్లని వదిలిపెట్టకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. 2 గంటల తర్వాత శ్రీధర్ రూమ్లో నుంచి డాక్టర్ బయటకు వచ్చి అవుట్ ఆఫ్ డేంజర్, ప్రాబ్లం ఏమీ లేదు, కాకపోతే స్పృహలోనికి రావటానికి కాస్త టైం పడుతుంది అని చెప్పి వెళ్ళిపోతారు. శ్రీధర్ గురించి అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పేసరికి కాస్త హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ దుర్గా కోమాలోనికి వెళ్ళింది అనేసరికి కాస్త బాధగా అనిపిస్తుంది వాళ్ళకి. కానీ ఏమీ చేయలేరు, వాళ్ళు చేయగలిగినంత వరకు చేశారు. ఇక్కడ మేఘన, వర్ష ఇద్దరూ కూడా ఎవరి రూమ్లోనికి వాళ్ళు పాల గ్లాస్ తీసుకొని లోపలికి అడుగు పెట్టారు. ముందు మేఘన, ఆకాష్ ఇద్దరి గురించి తెలుసుకుందాం, ఏం చేస్తున్నారు అనేది. మేఘన లోపలికి వచ్చేసరికి ఆకాష్ బెడ్ మీద కూర్చొని అక్కడ కనిపిస్తూ ఉన్న యాపిల్స్తో ఆడుకుంటూ ఉంటాడు. అలా తలుపు చప్పుడు అయిన వెంటనే తన ఆటను ఆపి తలుపు వైపు చూస్తాడు ఆకాష్.
తన కోసమే దిగి వచ్చిన తారలా కనిపిస్తూ ఉన్న మేఘనాని అలానే కళ్ళు నోరు తెరుచుకొని మరీ చూస్తూ ఉండిపోతాడు. అతను అలా చూస్తూ ఉండటంతో మేఘన చిన్నగా నవ్వుతూ ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ అతని దగ్గరకు వచ్చి పాల గ్లాస్ని అతని చేతికి అందిస్తుంది. ఆకాష్ కూర్చున్నవాడు పైకి లేచి ఆమె ఇస్తున్న పాల గ్లాస్ని తీసుకొని పక్కన పెట్టి ఆమెను లాగి రౌండ్గా తిప్పి ఆ తర్వాత తను కూర్చొని ఆమెను తన ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు. అతడు ఒక్కసారిగా అలా చెయ్యటంతో అబ్బా ఏంటి ఆకాష్ ఇది అంటూ చిన్నగా అతడిని కొడుతూ ఉంటుంది. ఇదొక సరసం లేవోయ్, నీకు తెలియదు అంటూ ఆమె మెడ మీద ముద్దు పెడుతూ అన్నాడు. ఆ ముద్దుకి పరవశించిపోతూ అతనికి లొంగిపోయే విధంగా ఉంటుంది మేఘన. ఆమె నడుం చుట్టూ కూడా ఆకాష్ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకొని వెనక భుజం మీద తలను పెట్టి అతని బుగ్గతో ఆమె బుగ్గను రాస్తూ, నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు ఏమనిపిస్తుందో తెలుసా అని అడిగాడు. అతని స్పర్శకు పులకరించిపోతూ పరవశించిపోతూ ఏమనిపిస్తుంది అని సిగ్గుపడుతూ అడుగుతుంది. నాకు నువ్వు ఒక ముద్దు పెడితే చెప్తాను అని అన్నాడు. మేఘన కళ్ళు తల రెండు పూర్తిగా దించేసి సిగ్గుపడిపోతూ ఉంటుంది అతడి వైపు చూడకుండా. ఓయ్, ఈరోజు సిగ్గుపడుతూ ఉంటే పని కాదండి కాబట్టి అంటూ ఆమె నడుం మీద ఉన్న ఒక చేతిని తీసి ఆమె తలని తన వైపు తిప్పుకొని ఆ సిగ్గుని విడిచి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూనే కదా జరగవలసిన సృష్టి కార్యం జరిగేది. ఇలా నువ్వు సిగ్గుపడుతూ చిన్న మాటకే ముడుచుకుపోతే చాలా కష్టం ఇక అంటూ ఆమె చెవి మీద చిన్నగా పంటిఘాటు పెడతాడు. ఆమె మత్తుగా ఆకాష్ అంటుంది. అతను కూడా హస్కీ వాయిస్తో ఆకాష్నే చెప్పు వింటున్నాను అని అంటుంది. అబ్బో నా వల్ల కాదు బాబోయ్ అంటూ మొహానికి రెండు చేతులు కూడా అడ్డం పెట్టుకుంటుంది సిగ్గుతో మేఘన. ఆకాష్ ఆమె రెండు చేతులుకి కూడా అడ్డం తీస్తూ, మన్మధుడు కూడా కుళ్ళు కూడా నిన్ను చూసి తన రతీ దేవతని కూడా మించిన అందం నా రతీదేవిలో ఉంది. ఆ సోయగం ఆ హోయగం సొగసు వలపు అన్నీ చూస్తూ ఉంటే మన్మధుడికే మతిపోదా నా మది మీటిన ఓ మేఘన? అటువంటిది ఈ చిన్ని ప్రాణి ఈ అందాన్ని చూసి ఆగుతూ తట్టుకొని ఉండతరమా అని కవిత్వం చెప్తాడు. అతను అలా చెబుతుంటే ఇంట్రెస్టింగ్గా వింటూ ఉంటుంది మేఘన.
ఏంటే అలా చూస్తున్నావు నా వైపు అని కన్ను కొట్టాడు ఆకాష్. మీలో ఒక కవిత్వం చెప్పే కవి కూడా దాగి ఉన్నాడా? ఇన్ని రోజులు నాకు తెలియనే లేదే అని అన్నది. నీలాంటి సుందరీమణులని చూస్తూ ఉంటే కవిత్వం ఆటోమేటిక్గా పొంగుకుంటూ వస్తూనే ఉంటుంది. దానికి కవి అవ్వవలసిన అవసరం లేదే భార్యమని అంటూ ఆమె నడుం మీద చేతిని వేసి ప్రెస్ చేస్తాడు. ఆకాష్ అంటూ అతని మీద వాలిపోతుంది మేఘన. ఆకాష్ నవ్వుతూ అతని వేలితోనే ఆమె నాభి లోతుని కొలుస్తూ, ఏంటి మేడం ఇలా అయిపోతున్నారు? ఇంకా కాసేపు మాట్లాడుతూ సరదాగా టైం గడుపుదాం అనుకున్నానే, నువ్వు అప్పుడే నాకు కోఆపరేట్ చేస్తూ ఉంటే ఇక నేను మాత్రం ఎందుకు ఆగుతాను అంటూ ఆమె బుగ్గన తన పెదవులను నిలుపుతాడు. మేఘన చిన్నగా కళ్ళు తెరిచి, నువ్వు చేసే పనికి మరి ఏం చేయాలి? ఒకవైపు చేతులతో చేసే పని చేస్తూనే నోటితో మాట్లాడుతూనే ఉన్నావు, నాకు నీ చేష్టలకి ఎలా రెస్పాండ్ అవ్వాలి అని చిరుపోకోపంగా అతని మీద నుంచి లేస్తూ అడుగుతుంది. ఆకాష్ ఆమె చేతిని పట్టుకుని తన పెదవులకు ఆనించుకుని, చాలా thanks మేఘన అంటాడు భావోద్వేగంగా. మేఘన ఒక్కసారిగా ఆకాష్ పక్కన వచ్చి కూర్చుని, ఏమైంది ఆకాష్, ఇప్పుడు ఉన్నట్టుండి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అంటూ అతన్ని దగ్గరకు తీసుకుంటుంది. నిజంగా నేను నీకు చాలా ద్రోహం చేశాను. నీకే కాదు వర్షకి కూడా ద్రోహం చేశాను. ఇద్దరు ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేయాలి అని చూశాను. నన్ను క్షమించవా అని అడుగుతాడు. అయ్యో ఆకాష్, ఎందుకు నువ్వు అలా అడుగుతున్నావు? నిజమే, నువ్వు మీ ఫ్రెండ్స్తో బెట్టి కట్టి నన్ను ప్రేమించినట్లుగా నా మీద అలా కేర్ చేయటం, నన్ను మంచిగా చూసుకోవటం, నా అవసరాలన్నీ తీర్చటం చేస్తూ ఉంటే మొదట బెట్ అని నాకు తెలియలేదు కాబట్టి నీ ప్రేమలో పడిపోయాను. ఆ తర్వాత తెలిసిన తర్వాత నాకు చాలా కోపం వచ్చింది. ఆ మాట నిజమే అనుకో. కానీ నీ పరిస్థితిని కూడా నేను అర్థం చేసుకున్నాను. అందుకే నేను నీకు దూరంగా వెళ్ళిపోవాలి అనుకున్నాను, నువ్వు వర్షతో సంతోషంగా ఉండాలి అని. కానీ నీ మనసులో నేనే ఉన్నాను అని నువ్వు గ్రహించి పెళ్ళిని ఆపేశావు. ఒకవేళ నువ్వు నీ మనసులో నన్నే ఉంచుకొని ఆ పెళ్ళి ఆపేయకుండా తనని పెళ్లి చేసుకొని ఉంటే అది నిజంగా అన్యాయం అయ్యేది నాకు వర్ష ఇద్దరికీ కూడా. కానీ నువ్వు అలా చెయ్యలేదు కదా. వర్ష కూడా నీ ప్రేమను అర్థం చేసుకుని ఇప్పుడు గౌతమ్తో కలిసి తన జీవితాంతం హ్యాపీగా ఉంటుంది. ఆ నమ్మకం నాకు ఉంది. ఇక నువ్వు ఎప్పుడూ కూడా ఈ మాటలు నా ముందు మాట్లాడొద్దు, జరిగిపోయిన దాని గురించి తలుచుకుంటూ అని ఆకాష్కి చిన్నగా క్లాస్ ఇస్తుంది.
ఆకాష్ నవ్వుతూ thank you, thank you so much అంటూ ఆమె ఫేస్ అంతా కూడా ముద్దులతో ముంచెత్తుతూ ఉంచుతాడు. అతను అది మర్చిపోయి నార్మల్గా ఉండటంతో నవ్వుతూ అతను పెడుతున్న ముద్దులకి సహకరిస్తూ ఉంటుంది. అలా 2 క్షణాల తర్వాత వెంటనే ఆమె పెదవులను అందుకుంటాడు ఆకాష్. ఆమె కూడా అతనికి సహకరిస్తూ ఉంటుంది. అలా ఇద్దరు కూడా ముద్దులోని మాధుర్యాన్ని, అమృతాన్ని జుర్రుకుంటూ చాలాసేపు అలానే ఉండిపోతారు. ఇక తన ప్రియసఖి తన పక్కనే ఉండటంతో వెంటనే లైట్ ఆఫ్ చేస్తాడు సృష్టి కార్యాన్ని మొదలు పెట్టడానికి ఆకాష్. అతను ఆమెను బెడ్ మీదకు చేర్చి అరికాలి నుండి తల వరకు కూడా ముద్దులతో ముంచెత్తుతూ ఉంటాడు. ఇద్దరు కూడా ఒకరి ప్రేమను ఒకరు పంచుకుంటూ గెలుపు ఓటమి అనేదే లేకుండా ఒకరి గెలుపుకు ఒకరు సహకరిస్తూ ఒకరి తనువులలో ఒకరు అప్పగించేస్తూ ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అలా ఇద్దరూ కూడా తెల్లవారే వరకు జాగారం చేస్తూ ఒకరి ప్రేమను ఒకరికి తెలియజేసుకుంటూ అలా ప్రేమని అందించుకుంటూ రెండు మనసులు కాస్త ఒక్క కలయికగా మారిపోతారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please stay tune. Thank you. Subscribe.